మగువల అందాలకు మరింత అందం దిద్దే బ్యూటీషియన్ కోర్సులను ఎంచుకొని సరికొత్త ఉపాధి అవకాశాలను సృష్టించుకుంటున్నారు. వంటగదులకే పరిమితం కాకుండా పురుషులకు సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అంతర్జాతీయ బ్యూటిషియన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని vizag బ్యూటీ తెరపిస్ట్ అసోసియేషన్ వారు మొదటి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్మన్ లాలం భవానీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు ఫ్యాషన్ షోలతో సందడి చేశారు. వివిధ నృత్య రూపాలతో అందరినీ ఆకట్టుకున్నారు.
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी।
నా పేరు రాజ్యలక్ష్మి అండి. నేను vizag బ్యూటీ అసోసియేషన్ థెరపిస్ట్లోని జాయింట్ సెక్రటరీని. ఇది స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. దాని గురించి మేము ఇక్కడ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంతేకాక women's sorry international beauticians day కూడా ఈరోజు జూన్ ట్వంటీ సిక్స్త్. అందుకు ఆ ఈవెంట్ కూడా మేము ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అదే కాక అంత ఇంతమంది బ్యూటీషియన్స్ ఒక చోట కలిసి ఒక యూనిటీగా మంచి ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. ఇంతవరకు ఏమయ్యేదంటే ఈ అసోసియేషన్ లేనంత వరకు పక్క నుంచి మన లేన్లో ఉన్న ఒక బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళి ఒకళ్ళు వచ్చినా కూడా ఆవిడ ఏం చేస్తారులే అని చెప్పే స్టేజ్లో ఉండేది. ఇప్పుడు అలా లేదు. అందరం ఒక యూనిటీగా అందరం ఒకళ్ళు ఆ అమ్మాయి దగ్గర చాలా బాగా చేస్తుందండి, అటు కూడా వెళ్ళండి చాలా బాగా చేస్తారు, తను కూడా మా ఫ్రెండ్ మా కొలిక్కే అని మేము చెప్పుకునే అంత ఇదిగా అందరూ ఎదిగారు.
సో యాక్చువల్లీ మేము Vizag beauty therapist association form అయ్యి వన్ ఇయర్ అయింది. So that we are celebrating today. Actually starting sixty మెంబర్స్తో అయ్యింది. So this year we are targeting for more than hundred members. Main ఒక గ్రూప్గా చేస్తే we can go more upgrade అని చెప్పి మా గోల్. సో డిఫరెంట్ ఒక్కొక్క బ్యూటీషియన్ ఒక్కొక్క దాంట్లో స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు. ఒకరు మేకప్ ఆర్టిస్ట్, ఒకరు హెయిర్, ఒకరు స్కిన్ థెరపిస్టులు ఉన్నారు. So we all on want to join together. మేమందరం ఒక పర్టికులర్ ప్రాబ్లం ఏదన్నా వచ్చినప్పుడు together we can discuss like a panel and we can go together అని చెప్పి. So it's going on. It's a founder year కాబట్టి it's little more neck from next year I think we can give a more chill up చేద్దామని చెప్పేసి ఉన్నాము. Thank you.
First anniversary India International Beauticians Day అని మరి చాలా సంతోషం. ఎందుకంటే వీళ్ళు కూడా ఒక యూనిటీగా ఒక బ్యూటీషియన్స్ అందరూ కలిసి ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకోవడం కూడా చాలా మంచిది అది. ఎందుకంటే విడివిడిగా కాకుండా అందరూ యూనిటీగా కలిసి అందరూ కూడా చేయ చేయాలనేది మరి మంచి ఆలోచన. మరి అనురాధ గారు ఈరోజు మరి అసోసియేషన్ ఫామ్ చేయడం కూడా మరి అందులో భాగంగానే మరి చాలా చక్కగా లైక్ బ్యూటీ క్లినిక్స్ అని, మరి ఎవరైతే స్కిన్తో ఇబ్బంది పడుతూ అంటే కొద్దిగా అందంగా లేము మేము, కొద్దిగా మాకు కూడా సొసైటీలో కొద్దిగా చక్కగా నీట్గా కనిపించాలన్న ఆలోచన మరి వీళ్ళ ద్వారాగా ఆ క్లినిక్ బ్యూటీ క్లినిక్ ద్వారాగా మరి వాళ్ళు కొద్దిగా మెరుగైనటువంటి మరి అందంతో కనబడే విధంగా వాళ్ళు అందించే అందిస్తున్నారు.